సర్పంచ్ అందరూ కూడా వాళ్ళ కేటాయించిన స్థానంలో కూర్చోవాలి. సిఐ గారు దయచేసి.
పెద్దలు జీవన్ రెడ్డి గారు, సోదరుడు శాసన మండలి సభ్యులు బల్మూరి వెంకట్ గారు, లైబ్రరీ చైర్మన్ సత్తు మల్లేశం గారు, ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు, అర్బన్ కాంగ్రెస్ అధ్యక్షుడు అంజన్ కుమార్ గారు, సంతోష్ గారు, కళ రాజశేఖర్ గారు, గౌరవ మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ గౌడ్ గారు, పద్మాకర్ రెడ్డి గారు, అంజలి ప్రసాద్ గారు, అదేవిధంగా సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, ప్రణవ్ గారు, సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సంగీతం శ్రీనివాస్ గారు, పెద్దలు మాజీ జడ్పీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ గారు, మాజీ హౌస్ ఫెడ్ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ గారు, పడాల రాహుల్ గారు ఆర్టీఏ మెంబర్, అదేవిధంగా వెంకు గారు ఆర్టీఏ మెంబర్, శ్రావణ ఇన్స్టిట్యూట్ అధ్యక్షుడు, వేదిక మీద పెద్దలు, ఈరోజు నూతనంగా సర్పంచులుగా ఎన్నికై కరీంనగర్ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి సర్పంచ్ అందరూ కాంగ్రెస్ పార్టీ పక్షాన సన్మానం పొందుతున్న సందర్భంగా అందరికీ గట్టిగా చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేస్తాం. మీరు సర్పంచ్, మీరు చప్పట్లు దూరం కొట్టుకోవాలి. అందరూ ఒకసారి గెలిచిన సర్పంచ్లకు చప్పట్లతో కరీంనగర్ గట్టిగా మనం స్వాగతం చెప్తా ఉన్నాం. ఈరోజు సర్పంచులుగా మీ విధి నిర్వహణలో బాధ్యతగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచుల్ని పార్టీ మీకు అండగా ఉంది, ప్రభుత్వం మీకు అండగా ఉంది. మీ గ్రామాల్లో మీ ఇచ్చిన వాగ్దానాలు కానీ గ్రామాల ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మీరు ఏకంగా బట్టి మేము ఒంటరి అనుకోకుండా పార్టీ ప్రభుత్వం మీతోటి ఉంది అని చెప్పడానికి ఈ కార్యక్రమం జరుగుతుందనే మాట సందర్భంగా మనం చేస్తాను. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గ్రామ ప్రతినిధులుగా నాలుగైదు ప్రధానమైన బాధ్యతలు ఉంటాయి. ఇలా మీరు సర్పంచ్ ఊరికి మంచికి చెడుకు ఆ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు ప్రజలు మీ వైపు చూస్తూ ఉంటారు. ప్రభుత్వ కార్యక్రమాలు కానీ, ప్రజా సమస్యలు కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ జరుగుతున్న పరిణామాలన్నింటిలో మీ ప్రతిస్పందన ఆ గ్రామం మీద ప్రభావం చూపెడుతుంది. గ్రామీణ ప్రాంత వాతావరణంలో పట్టణ ప్రాంతాలకు గ్రామీణ ప్రాంతాలకు చాలా తేడా ఉంటది. గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ ఉండబడేటువంటి ప్రజలకు ఎప్పుడు కూడా నోట్లో నాలుగేగా అందుబాటులో ఉండాల్సి వస్తుంది. నేను దయచేసి కోరుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన సర్పంచులందరూ రాబోయే మళ్ళీ అది సహకార సంఘ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, శాసనసభ కానీ, పార్లమెంట్ కానీ, ఏ ఎన్నికలైనా మీ శ్రమతో గెలిచే విధంగా మీ శ్రమ ఉండాలని కోరుకుంటా ఉన్నా. మేము కూడా మీరు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్నికల అనేక ఇంతకుముందే గౌరవ శాసనసభ్యులతో వస్తూ కార్ల అనేకమైన హామీలు ఎన్నికల సందర్భంగా సర్పంచులు ఇచ్చి ఉంటారు. ఇప్పటికే కొన్ని పథకాలకు సంబంధించిన నిధులు ఎన్నికలు జరగకపోవడం వల్ల ఆగిపోయిన నిధులు వస్తాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇమ్మీడియట్ గా తాత్కాలికంగా కొన్ని నిధులను ఇస్తామని చెప్పినారు. శాసనసభ్యుల దగ్గర నిధులు ఉంటాయి, జిల్లా కలెక్టర్ దగ్గర నిధులు కానీ ఏవి కానీ మీకు అత్యవసరంగా ముందున్నట్టుగా ఎండాకాలాన్ని ఎక్కడ కూడా ఎదురు సమస్య రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటి నుంచి ప్రణాళికలు, జనవరి నుంచి ప్రణాళికలు చేస్తే తాత్కాలిక పనులు, శాశ్వత పనులు, మనం వారికి సంబంధించినటువంటి గ్రామీణ త్రాగునీటిలో ఆ విధంగా మిషన్ భగీరథ పెట్టినటువంటి పేరు మీద పోతే కాదు, తప్పకుండా మీరు ముందు గ్రామాలకు వెళ్ళిన తర్వాత త్రాగునీటి సమస్య మీద చాలా సీరియస్ గా మీ గ్రామ శాఖ అధికారులతో రివ్యూ చేసుకోండి, రాసుకోండి. గౌరవ మీ శాసనసభ్యులతో ప్రభుత్వ దృష్టిలో తెచ్చే ప్రయత్నం చేయండి. దాని తర్వాత శానిటేషన్, గ్రామీణంలో ఆరోగ్యంగా ఉండాలంటే, గ్రామ ప్రజలందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే శానిటేషన్ కు సంబంధించినటువంటి విషయం. దాంతో పాటుగా ఇంతకుముందు గౌరవ గవర్నమెంట్ సత్యనారాయణ చెప్పినారు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, అక్కడ ప్లాంటేషన్ పర్యావరణాన్ని కావచ్చు, విధంగా అనేక కార్యక్రమాలతో పాటుగా గ్రామాలకు సంబంధించిన మౌలిక విద్య, ఆ విద్య స్కూల్స్ కు ప్రభుత్వం ఇలా అటుమోస్ట్ ప్రయత్నిస్తా ఉంది. మీ పాఠశాలలో సరైనగా పిల్లలు వస్తా ఉన్నారా లేదా, టీచర్లు వస్తా ఉన్నారా లేదా, ఆ విద్యా వ్యవస్థను ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా మీ ఊర్లో ప్రైవేట్ బస్సు రాకుండా మీ ఊర్లో మీరు మేనేజ్ చేయగలిగే పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాల పంపితే ఆ ఊరికి మేము ప్రభుత్వం తరఫున ఏ సమస్య అంటే ఆ సమస్య పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మాట చేస్తాను. మీరల్లా టీచర్ల మీద విశ్వాసం పెంచి పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చదివించే కార్యక్రమం చేయండి. స్వయంగా పర్యవేక్షణ చేయండి. తరగతులు బాగా నడుస్తూ ఉన్నాయా, మౌలిక సదుపాయాలు క్లాస్ రూమ్ ఉన్నాయా లేదా, ఏం కావాలో దానికి టాప్ ప్రయారిటీ అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. రాజకీయంగా ఇలా సర్పంచుల మూల స్తంభాలు చూస్తా ఉన్న రాజకీయాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయో, రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు పేద ప్రజల సంక్షేమానికి అనేక కార్యక్రమాలు తీసుకొని పోతుంటే, మన జిల్లాకు సంబంధించిన కాళేశ్వరం కూలిపోతే, దక్షిణ తెలంగాణ ప్రాజెక్టు కట్టకపోతే వాటన్నిటికీ సంబంధించి జవాబు చెప్పాల్సి వస్తుంది. ఎదురుదాడి చేస్తూ మళ్ళీ మనం మాట్లాడితే ఏం చేయాలా, ఏ విధమైన భాష మాట్లాడుతూ ఉన్నారో చూస్తా ఉన్నాం. అందుకే కాంగ్రెస్ పార్టీని రక్షించుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని పెంపొందించుకోవడానికి మన నాయకుల మీద ఎక్కడ ఎవరు మాట్లాడినా వెంటనే గ్రామ స్థాయిలో స్పందన ఉండాలని సందర్భంగా కోరుతా ఉన్నా. ఇలా పేపర్లో పొద్దునే రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడి ప్రకటన వచ్చింది, రేపు 28వ తేదీ నాడు. ఇది గ్రామాలకు సంబంధించిన అంశం, గ్రామ ప్రజలకు సంబంధించిన ఉపాధి హామీ సంబంధించిన అవకాశం.
ఇవాళ మహాత్మా గాంధీ పేరు మీద ఆనాడు సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు యూపీఏ ప్రభుత్వంలో కరువుతోటి విలవిలలాడుతుంటే, ఉపాధి లేక వలసలు పోతుంటే, ఉపాధి హామీ మహాత్మా గాంధీ గారి పేరు మీద గ్రామంలో పనులు చేసుకునే అవకాశం ఇస్తే, అటువంటి మహాత్మా గాంధీ పథకానికి తూట్లు కొడుతూ, ఆ పథకానికి ప్రభుత్వాల పేరు మారిపోతూ, ఇలా పేరు కూడా జాతి పిత మనందరికీ తెలుసు. స్వతంత్రం సాధించినటువంటి జాతి పిత పేరు మార్చి శ్రీరామ్ అని పేరు పెట్టుకుంటా ఉన్నారు. ఒకవైపు ఇందిరాగాంధీ నెహ్రూలనే అవమానపరిచే విధంగా చేస్తున్నప్పటికీ కూడా సరియైన సమయం వస్తుంది. చరిత్రలో ఎవడు కూడా చరిత్రను మలిపిన వాడు మళ్ళీ చరిత్రలో ఉన్నాడు. నరేంద్ర మోడీకి తెలుసు, ఇలా నెహ్రూ వేసిన బీజాలు ఒకవేళ లేకుండా ఉండి ఉంటే ప్రపంచ దేశాల్లో ఇంత పెద్ద విద్యావేత్తలు 100 కంపెనీల జీవనం మన దేశం వాళ్ళు ఉండేది కాకుండా.